జాయింట్ అన్నది, జాయింట్ రీప్లేస్మెంట్స్ ఆపరేషన్ అనేది ఒక శ్రమ, ఒక స్ట్రెస్ మాత్రమే. ఆ స్ట్రెస్ మనం దాటితే మోకాలు నొప్పి తగ్గిపోతుంది. ఆ స్ట్రెస్ అయిన వెంటనే నడిపించాల్సిన అవసరం ఉందండి. 1-2 డేస్ కూడా రెస్ట్ ఇవ్వకుండా 2 డేస్లో పూర్తి వెయిట్ వేసి నడిచే పేషెంట్లు ఉన్నారండి. యావరేజ్ 2 days 90 to 100% first 2 డేస్లో నడిచేస్తారండి.
మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి నార్మల్ ట్రీట్మెంట్ కాకుండా ఫిజియోథెరపీ చేస్తుంటారు. దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
కరెక్ట్. ఇది మంచి ప్రశ్న అండి. ఫిజియోథెరపీ చాలా important part of total treatment. ఈ సెంటెన్స్లోనే మొత్తం ఆన్సర్ ఉందండి. కొందరు పేషెంట్లు ఏం చేస్తుంటారంటే డైరెక్ట్గా ఫిజియోథెరపీకి వెళ్ళిపోతుంటారు, వాళ్ళు కూడా ఏదో చేస్తుంటారు. ఫిజియోథెరపీ అన్నది very important part of total treatment అండి. పేషెంట్కి శరీరంలో కానీ మోకాల్లో కానీ ఏం జబ్బు ఉందని చూసి దాన్ని సరిచేసి వీక్ అయిన మజిల్స్ స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పాం కదండి. ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి, కొన్ని ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది. అది ఎప్పుడు చేయాలంటే అసలైన జబ్బు తగ్గుముఖం బట్టి పేషెంట్ నొప్పి తగ్గుతుంది, అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే బెనిఫిట్ అవుతారండి. డైరెక్ట్గా ఫిజియోథెరపీకి వెళ్ళి చేస్తే సగం మందికి ప్రాబ్లం పెరుగుతుంది. ఇది కూడా నా అబ్జర్వేషన్, నేను చూసాను నా ప్రాక్టీస్లో. సో ఫిజియోథెరపీ చాలా ఇంపార్టెంట్, కానీ అది ఎలా చేయాలో అలాగే. అలాగే ఫిజియోథెరపీ అనే సబ్జెక్ట్ ఎలా వచ్చిందంటే, ఆర్థోపెడిక్ సర్జన్ సర్జరీ చేసిన తర్వాత ఇంకో పేషెంట్ దగ్గర వెళ్ళి ఆపరేషన్ చేస్తారు. ఈ పేషెంట్తో గడపగలిగిన సమయం కొంతే ఉంటుంది ఫస్ట్ పేషెంట్తో, ఎందుకంటే అందరు పేషెంట్లు ఈక్వల్ ఇంపార్టెంట్ కదండి. పేషెంట్లకి ఎలాంటి లోపం రాకూడదని చెప్పి ఫిజియోథెరపీ అనే బ్రాంచ్ కనిపెట్టబడింది. అంటే డాక్టర్ గారు రాస్తారు, నీ క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పి రాస్తారు, ప్యాసివ్ ఎక్స్టెన్షన్, యాక్టివ్ ఎక్స్టెన్షన్ ఏదో ఒకటి రాస్తామండి. రాసిన తర్వాత ఎక్సర్సైజ్ గంట సేపు అర్ధ గంట సేపు చేయించడానికి ఫిజియోథెరపిస్ట్ వస్తారండి. ఫిజియోథెరపిస్ట్ చదువు కూడా ఎలా ఉంటుందంటే, ఆ ఎక్సర్సైజ్లు చేయించడానికి రాసిన డాక్టర్ గారు రాసింది అర్థం చేసుకొని చేయించడానికి ఎంత చదవాలో అంత చదువుతారండి. ఒక డాక్టర్ గారు 13 సబ్జెక్టుల ఎగ్జామ్ రాయాలి పాస్ అయ్యే ముందు, అది పాస్ అయితేనే డాక్టర్ అండి. 20 పైబడ్డ సబ్జెక్టులు చదువుతారు, కొన్నిటికి ఎగ్జామ్ కూడా ఉండదు, చదవాల్సి వస్తుంది. ఇవన్నీ చేసిన డాక్టరు టైం చాలదు. ఫిజియోథెరపీ అనేది ఒక భాగం. ఫిజియోథెరపీలో మన ఆర్థోపెడిక్సే కాదు, చెస్ట్ ఫిజియోథెరపీ ఉందండి, ఇలా రకరకాలు ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అన్ని బ్రాంచెస్లో కూడా ఎక్సర్సైజ్ అవసరం ఎంత ఉందో దాన్ని ఎలా చేయించాలనేది వాళ్ళకి తెలుస్తుంది.
కొన్ని సర్జరీస్కి ఏజ్ అనేది ఖచ్చితంగా చూస్తుంటారు సార్. అంటే ఈ ఏజ్ లోపు చేయకూడదు ఈ సర్జరీ, ఈ సర్జరీ కావాలంటే కొంత టైం, కొన్నేళ్ళు ఆగాలి.
అవునండి, కరెక్ట్ అండి.
అలా మన మోకాళ్ళ నొప్పికి సంబంధించి సర్జరీ చేయాలంటే ఏ వయసు నుంచి చేయడానికి అనుకూలం?
మంచి మంచి ప్రశ్న అండి. ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ మీరు అడుగుతున్నది, ఇది నేను స్టార్ట్ చేసినప్పుడు 23 ఇయర్స్ ముందు 50 ఇయర్స్ దాటితేనే ఇండియాలో చేసేవాళ్ళు. ఫారిన్లో అయితే 60-65 ఇయర్స్ దాటితేనే చేసేవాళ్ళు. కారణం ఏంటంటే మేము చెప్పడం 10 ఇయర్స్ వస్తుందని చెప్పేవాళ్ళం అని చెప్పాను కదండి. 65 ఏళ్ళకి చేస్తే అప్పుడు వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, వాళ్ళు ఎన్ని రోజులు బ్రతుకుతున్నారు, 75 ఏళ్ళు అలా ఉండేదండి. అందుకని 60 తర్వాత చేసేవాళ్ళు. మనకి ఇండియన్స్కి అప్పుడు 60 ఉండేది యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ. 1000 ఇంతమంది పాపులేషన్ తీసుకొని అందరి ఏజ్ లెక్క పెడితే యావరేజ్ కొందరు 70 వరకు బ్రతుకుతారు, కొందరు 80 వరకు బ్రతుకుతారండి, కొందరు 50కే గుండెపోటు ఏదో చనిపోతారు. అందరికీ యావరేజ్ ఇస్తే అప్పుడు 60 ఉండేది, ఇప్పుడు 65, 68 వరకు వచ్చిందండి. అప్పుడు 50 ఏళ్ళు అయితేనే ఈ ఆపరేషన్ చేస్తామని చెప్పేవాళ్ళం. చిన్న వయసు వాళ్ళకి చెయ్యం.
ఆ తర్వాత టెక్నిక్ ఇంప్రూవ్ అయింది, సర్జరీ రిజల్ట్స్ ఇంప్రూవ్ అయింది. ఇంకొక విషయం ఉందండి, మనిషి జీవితంలో 3 దశలు ఉన్నాయి. ఒకటి 20-30 సంవత్సరాల వరకు చిన్న వయసు, పెరుగుతుంటాం, చదువుతాం, జాబ్ సంపాదించుకునే వరకు పేరెంట్స్ మీద డిపెండ్ అవుతామండి. సెకండ్ స్టేజ్లో మన పిల్లల్ని మనం చూసుకుంటామండి. 20-30 తర్వాత మన పెద్దవాళ్ళని మనం చూసుకుంటాం. 50-60 వయసు పైబడ్డ వాళ్ళని మనం జాబ్ చేస్తాం, మన ఆరోగ్యం మనం చూసుకుంటాం, అందరినీ చూసుకునే వయసు అది, పీక్ ఆఫ్ the age అనమాట. మంచి యాక్టివ్గా ఉన్న వయసు 20-30 సంవత్సరాల నుంచి 50-60 సంవత్సరాల వరకు అండి. ఇది రెండో స్టేజ్. మూడో స్టేజ్లో 50-60 పైబడ్డ తర్వాత వృద్ధాప్యం, వయసు అవుతుంది, ముందున్నంత యాక్టివ్గా ఉండలేరు, ముందు ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పుడు జబ్బులు వచ్చాయి, బీపీలు, షుగర్లు, మోకాళ్ళ అరుగుదలలు, నడుము నొప్పి ఇలాంటివి. మన పిల్లల మీద మనం ఆధారపడాలి. ఒరిజినల్గా ఈ ఆపరేషన్ కనిపెట్టినప్పుడు ముసలాళ్ళ కోసమని కనిపెట్టారండి. పేషెంట్లు అడుగుతుంటారు, ఈ వయసులో అవసరమా డాక్టర్, చేయగలరా, సక్సెస్ అవుతుందని. ఇది వయసైన వాళ్ళ కోసమే కనిపెట్టిన ఆపరేషన్. ఇది 100% వాళ్ళకే చేసేవాళ్ళు 20 years ముందు, అంతకుముందు. ఇప్పుడేమైందంటే 20 నుంచి 50 వరకు మనం చాలా ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు ఒక జాయింట్ ఖరాబ్ అవ్వడం వలన పేషెంట్ నడవలేకపోతే వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, తర్వాత వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఎలా చూసుకోగలరు, వాళ్ళ పెద్దవాళ్ళు. అందుకని ఇప్పుడు అవసరమైతే చిన్నపిల్లలు కూడా చేస్తున్నాం, నేనే చేస్తున్నాను. జాయింట్లో నొప్పి తగ్గిపోయి నార్మల్గా నడిచి నార్మల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని చిన్నపిల్లల్ని వాళ్ళని వాళ్ళు అన్నీ చూసుకుంటే 20 ఏళ్ళు వస్తుందా రానివ్వండి జాయింట్, 30 ఏళ్ళు వస్తుందా రానివ్వండి. ఒక ఎగ్జాంపుల్కి చెప్తాను. 2009లో ఒక 29 ఏళ్ళ అబ్బాయికి చేయాల్సి వచ్చింది. అవాస్కులర్ నెక్రోసిస్, తుంటి జాయింట్ మురిగిపోయింది. ఆయన ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. మళ్ళీ 2021లో పాండమిక్ టైంలో వచ్చారండి. ఆపోజిట్ జాయింట్లో మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చింది. నా నెంబర్ కూడా ఆయన దారి పోసుకున్నారు. మళ్ళీ ఎక్కడో గూగుల్లో అక్కడ ఎక్కడ ట్రేస్ చేసి వచ్చి రెండో జాయింట్ కూడా నా దగ్గర చేసుకెళ్ళారు. 12 ఏళ్ళు బాగుంది కదా అని. అప్పటికి ఆయన 41 years అయింది 2021కి. ఇంకా 10-20 ఏళ్ళు కనీసం ఫస్ట్ జాయింట్ పనిచేస్తుంది, కొత్తగా చేసిన జాయింట్ కూడా పనిచేస్తుంది. 50-60 తర్వాత వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా ఉన్నారు, మంచిగా తిరుగుతున్నారంటే ఈ జాయింట్ మాత్రం ఖరాబ్ అయిందంటే మళ్ళీ మార్చుకోవచ్చు. ఇది బెటరా, లేదు 30 ఏళ్ళ అబ్బాయికి జాయింట్ మొత్తం పోయింది, బెడ్ రిడన్గా వీల్ చైర్లో అలా వదిలేసి వాళ్ళ జీవితం అక్కడే ఉండిపోతుంది, అది బెటరా అని ఆలోచించాలి. చేసుకొని నడిచి ఆరోగ్యంగా ఉండడం బెటర్ అండి. అలాగే ఈ నడక అనేది ఏ వయసులోనూ మంచి ఎక్సర్సైజ్. ముఖ్యంగా వయసైన వాళ్ళలో నడక పెద్ద ఎక్సర్సైజ్ అండి. నడుస్తుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైతే బెడ్ మూలపడతారో, కుర్చీలో కూర్చుంటారో, నడవకుండా రిటైర్ అయిపోయిన చెప్పి కూర్చుంటారో, అప్పుడు అన్ని జబ్బులు పైన పడతాయి. అలా చూస్తే నడక ప్రాణం కాపాడుతుంది. మరి మోకాళ్ళు ఏదైనా జాయింట్ ఖరాబ్ ఉంటే అది బాగా చేసుకుని, పాడై ఉంటే అది బాగా చేసుకొని నడిచి ఆరోగ్యంగా ఉండడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. అది చేసేటప్పుడు ఉన్న రిస్క్ ఉంటుంది. పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళు ఇష్టపడి సంతకం పెడితే ఆపరేషన్ చేస్తాం. వాళ్ళు విన్న తర్వాత భయపడ్డారంటే పేషెంట్కి హక్కు ఉంది, వద్దని చెప్పడానికి హక్కు ఉంది. వద్దు డాక్టర్ గారు నాకు భయం చాలా ఎక్కువ ఉంది, ఇంకొక 3 నెలలు టైం ఇవ్వండి, ఆలోచించుకొని వస్తాను, సంవత్సరం టైం ఇవ్వండి అని చెప్తారు. మీ ఇష్టం అని చెప్తాం. వాళ్ళకి మంచి చెడు చెప్పాలి, చాయిస్, వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళే డిసైడ్ చేసుకుంటారండి. వాళ్ళు డిసైడ్ చేసుకొని వాళ్ళు నాకు ట్రీట్మెంట్ పోట్లాడాలి. డాక్టర్ గారు ఇంత మంచి ఆపరేషన్ అన్నారు, మీ రిజల్ట్ బాగుంది, మీ పేషెంట్ చూసాము, నాకు ఎందుకు చేయరు, చేయండి అని చెప్పి అడగాలి. అప్పుడే ఆపరేషన్ చేయాలండి. ఏదో భయం పెట్టి చేయడం, ఇంకేదో కారణం వల్ల చేయడం లేదు. సైన్స్లో అందరు డాక్టర్లు, మంచి డాక్టర్లు అందరూ ఇలాగే చేస్తారండి. Patient has to request for surgery, demand for surgery. ఎందుకు డాక్టర్ చేయరు, నాకు చేయండి, చేసి ఇవ్వండి అని చెప్పి అడిగితేనే చేయాలి. నాకు వద్దనే పేషెంట్కి ఎప్పుడూ చేయం. ఆపరేషన్ భయంతో హాస్పిటల్ క్లినిక్, డాక్టర్ గారి క్లినికే రారు పేషెంట్లు. కొందరు వచ్చిన తర్వాత డాక్టర్ ముఖం కూడా చూడరు, పక్కకు చూసి మాట్లాడుతుంటారు. ఇన్నాళ్ళ అనుభవంలో నా అబ్జర్వేషన్ అది. మెల్లమెల్లగా వాళ్ళకి సాఫ్ట్గా ఉన్న మంచి చెడు చెప్తే చాలామంది పేషెంట్లు ఇంప్రూవ్ అవుతారండి. మెల్లమెల్లగా బయటకు వచ్చి ముఖం వైపు డైరెక్ట్గా డాక్టర్ వైపు చూసి మాట్లాడడం, తర్వాత ఇంటికి వెళ్ళి వారానికి 3 నెలలకు 6 నెలలకు వచ్చి నాకు నమ్మకం వచ్చి డాక్టర్ గారికి చేయించుకుంటూ ఉంటారు. ఈ కాలనీలో ఉన్నారండి. మన 72 ఏళ్ళు అప్పుడు 2018 మార్చ్ ఏప్రిల్లో ఆయన కలిశాను. ఆయన నడక చాలా బ్యాడ్గా ఉండేది. ఆయన ఆపరేషన్ చేసుకోకూడదంట, నాకు తెలిసిన డాక్టర్ చెప్పారు, చేసుకోని చెప్పారండి. మీ ఇష్టం అన్నాను, కానీ చేసుకుంటే మంచి రిజల్టే ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేశాను బ్రీఫ్గా. వేరే వాళ్ళ ద్వారా పరిచయం అయ్యారు, పేషెంట్గా కాదు. ఆయన మే నెలలో వచ్చి 2018లో మీరు చెప్పిన పద్ధతిలో నాకు నమ్మకం వచ్చింది డాక్టర్ గారు, నేను చేసుకుంటాను. అస్సలు చేసుకుంటున్న మనిషి చేసుకున్నారు, ఇప్పుడు బాగా నడుస్తున్నారు కాలనీలో. ఇలాంటి రిజల్ట్స్ చూస్తే డాక్టర్ కూడా ఒక సంతోషం కదండి, పేషెంట్కి ఏదో మంచి చేయగలిగాం, డాక్టర్గా మనం డ్యూటీ చేయగలిగాం. ఆయనకి 2 కాళ్ళు ఒకే రోజు కీలు మార్పిడి చేశాను. మీరు ఇంకా ఆ ప్రశ్న అడగలేదు, ఒక కాలు చేయాలా 2 కాళ్ళు చేయాలా, ఏది బెటర్ అని. రెండు బాగానే పనిచేస్తాయండి. ఒక కాలు చేసి ఇంకో కాలు చేయాలా, రెండు ఒకేసారి చేయగలమా అనేది పేషెంట్ ఆరోగ్యాన్ని పరీక్షించి కొంత ప్లానింగ్ చేస్తే తెలిసిపోతుంది. తర్వాత పేషెంట్ చాయిస్ ఇస్తాం, కావాలంటే రెండు ఒకరోజు చేసుకోవచ్చండి, ఒకే అనస్థీషియా ఒకే అడ్మిషన్ అన్నీ ఒకసారి అయిపోతుంది బ్లడ్ టెస్ట్ అని. అలా ఇష్టపడే పేషెంట్లకు ఒకసారి బాగా అయిపోతుంది, బాగా నడుస్తూ ఉంటారండి. కొందరికి ఒక కాల్ చేసి ఆ నొప్పి తగ్గి వాళ్ళకి సంతోషంగా నడుస్తున్నప్పుడు రెండో కాళ్ళు అడుగుతారు, అప్పుడు కూడా చేస్తూ ఉంటాం.
రెండు కాళ్ళకి ఒకేసారి ఆపరేషన్ చేసిన తర్వాత ఎన్ని రోజులు వీళ్ళు రెస్ట్లో ఉండాలంటారు?
2 days, same 2 days అండి. ఒక కాల్ చేసినా 2 రోజులు రెస్టే యావరేజ్. ఫస్ట్ డే నడిచేవాళ్ళు ఉన్నారు 10లో 6 మంది. రెండు కాళ్ళు చేసినా అదే 2 డేసే, అదే 2 డేస్లో నడుస్తారండి. ఎంతోమంది పేషెంట్లు ఉన్నారు, వీడియోస్ ఉన్నాయి.